నమస్కారం, svn news స్వాగతం. నా పేరు శిరీష. జీవీఎంసీ ఉద్యానవన విభాగంలో అక్రమాలు జరిగాయని తెలుగు శక్తి ఆందోళన. అక్రమాలకు పాల్పడిన వారిని శిక్షించాలి. జీవీఎంసీ హార్టికల్చర్ డిప్యూటీ డైరెక్టర్తో నిందితుల నుంచి సొమ్ము రికవరీ చేయాలి. అప్పటి వరకు ప్రజలు ఎవరూ జీవీఎంసీకి పన్నులు కట్టొద్దని తెలుగు శక్తి పిలుపు. జీవీఎంసీ మేయర్, కమిషనర్కు ఫిర్యాదు చేసిన తెలుగు శక్తి అధ్యక్షుడు బివి రామ్.
బిల్స్ జరిగినాయో ఆ డబ్బంతా రికవర్ చేయాలని కోరుతున్నాం. అలాగే ఇది ఎందుకంటే జీవీఎంసీ డబ్బు ప్రజల డబ్బు, విశాఖ ప్రజలు కట్టిన ట్యాక్స్ డబ్బులతో వీళ్ళు డబ్బును దుర్వినియోగం చేస్తున్నారు. ఇది కానీ డబ్బు రికవర్ చేయకపోతే మాత్రం నేను విశాఖ ప్రజలు ఒకటే పిలిపిస్తాను, జీవీఎంసీ ట్యాక్స్ కట్టని చెప్పి పిలిపిస్తాను. ఎందుకంటే మనం కట్టి డబ్బుల్ని దుర్వినియోగం చేస్తున్నారు. దీనిపైన విచారణ జరపాలి. ఎవరెవరైతే అన్యాయంగా పాల్పడ్డారో, అక్రమంగా డబ్బులు తీస్తున్నారో, బిల్లులు చేయకుండా అలాంటి వాళ్ళని అరెస్ట్ చేయని కోరుతున్నాను. ముఖ్యంగా ఇక్కడ డిప్యూటీ డైరెక్టర్ దామోదర్ అవినీతి తిమంగా ముప్పై సంవత్సరాలు పాతికిపోయాడు ఇదే డిపార్ట్మెంట్లో. ఇవాళ చక్రం తిప్పుతున్నారు ఇక్కడ. మరి ఆయన ఏదో మాట్లాడితే నాకు ముఖ్యమంత్రి గారి నెట్వర్క్ ఉందని చెప్పి మా మనుషులు బెదిరిస్తున్నారంట. మరి ముఖ్యమంత్రి గారి నెట్వర్క్ ఏముందంటే నేను డిఫరెంట్ ముఖ్యమంత్రి గారిని ప్రశ్నిస్తాను. అంటే చంద్రబాబు గారు ఇలాంటి పనులు చేయరు. చంద్రబాబు గారి పేర్లు చెప్పుకొని కూడా ఇలా తప్పుదో పట్టేస్తున్నారు. అతన్ని ఒకటే కోరుతున్నారు రాష్ట్ర ప్రభుత్వాన్ని, ఇలాంటి డిప్యూటీ డైరెక్టర్ దామోదర్ని తక్షణం ఎంక్వైరీ చేసి ఆంధ్ర విశాఖపట్నంలో హార్టికల్చర్ పేరుతో కోట్లాది రూపాయలు డబ్బు దోచుకుపోయారు. మరి ఇలాంటి వాళ్ళని శిక్షించాలని, ఎవరైతే స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్గా పనిచేస్తున్నారో వాళ్ళు అక్కడ పనిచేయకుండా ఇక్కడ జీవిస్తారు రోజు ఉంటున్నారు, వాళ్ళు కూడా అరెస్ట్ చేయమని కోరుతున్నారు. మరి ముఖ్యంగా మహిళల పేరు చెప్పుకొని మహిళలు పార్టిసిపేషన్ లేకుండా ఈ దామోదర్ ఇప్పుడు దాకా మహిళలు కూడా ఎవరు చూడలే. మరి చూడకుండా బిల్స్ ఇచ్చారంటే జీవీఎంసీ ఎంత అవినీతి కోరుకుని అర్థం చేసుకోండి. అంతలా తక్షణం నలభై ఐదు గంటల్లో ఎంక్వైరీ జరిపించాలి. లేని పక్షంలో విశాఖ ప్రజలు జీవీఎంసీ ట్యాక్స్ని బాయ్కట్ చేయబోతున్నాం. మేము ట్యాక్స్ కట్టాలని చెప్పి మనం చేస్తాను. జై హింద్.
వర్క్స్ చేయకుండానే కోట్లాది రూపాయలు బిల్స్ పెరుగుతాయి. అండ్ ఇంకో వెరీ బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే, టెండర్ పెట్టినప్పుడు అగ్రిమెంట్ చేసేటప్పుడు పార్ట్నర్ సంతకం పెట్టాలి. పార్టీస్ లేడీస్ రాకుండా వాళ్ళ హస్బెండ్ని సంతకం పెట్టి ఇక్కడ దామోదర్ పక్కన అగ్రిమెంట్ చేసి ఇంత ఘోరం ఎక్కడ పొంది ఉండదు. వాళ్ళు స్టీల్ ప్లాంట్లో పర్మనెంట్ ఎంప్లాయీస్ అయ్యి ఉండి అక్కడ పని చేయకుండా వాళ్ళు ఇక్కడే ఉంటారు. జీవీఎంసీలో మార్నింగ్ లెవెన్ నుంచి ఫైవ్ దాకా ఇక్కడే ఉంటారు. సో మొత్తం వ్యవస్థ వాళ్ళ గ్రిప్లో పెట్టినారు. ఈ Damodar corrupted lot of rupees madam. ఇప్పుడే కమిషన్కి కలిశాను. లేదా రామ్ గారు, కలెక్టర్ గారిని సీరియస్నెస్ లేకుండా, ఎందుకంటే ఇది నిజంగా వస్తే నేరుగా చనిపోయిన పిల్లకి వస్తుంది, దళితులు చేసే పని. ఇలాంటి వెధవలు సస్పెండ్ కాదు మేడం, డబ్బు రికవర్ చేయాలి. కోట్లాది రూపాయల డబ్బుని ఇది కానీ జరగకపోతే నేను ప్రజలు పిలిపిస్తాను, ఎవరు ట్యాక్స్ కట్టమాకండి, మన డబ్బు దుర్వినియోగం చేస్తానని చెప్పి పిలిపించేస్తున్నాను. అందుకే.